ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కనిగిరి నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్యపై అధ్యయనం చేస్తున్నట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్ షణ్ముఖ్ కుమార్ తెలిపారు. కనిగిరిలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ దిరిశవంచ, పునుగోడులో పర్యటించామన్నారు. నీటి శాంపిల్ సేకరించి ల్యాబ్కు పంపామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అతి త్వరలోనే ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరిస్తామని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ప్రకాశం జిల్లా అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రకాశం జిల్లా కనిగిరి మండలం దిరిసివంచ మరియు పునుగోడు గ్రామాల్లో పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాటర్ పైప్ లైన్లో, అంటే వాళ్ళ ఇంటికి ఉన్నటువంటి నీటి వసతిలో ఫ్లోరైడ్ సమస్య ఏదైతే ఉంది దానికి సంబంధించి అక్కడున్న గ్రౌండ్ వాటర్ లెవెల్ ఎలా ఉంది, ఆ వాటర్ వస్తున్న పైప్ లైన్ యొక్క సోర్స్ బోర్వెల్ డెప్త్ ఎంత ఉంది, అలానే మనకు ఆ ఊరి క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడితే ఎక్కడ ఆగుతుంది, ఎన్ని రోజుల వరకు ఆ నీటి లభ్యత ఉంటుంది, ఇలా రెండు గ్రామాల్లోనూ పరిశీలించడం జరిగింది. అలానే అక్కడ ఉన్నటువంటి వాటర్ నాణ్యత ప్లస్ అక్కడున్న వాటర్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఎంత ఉందనేది టెస్టింగ్ చేయడం జరిగింది. అలానే దాన్ని డిస్ట్రిక్ట్ ల్యాబ్కి ఒక శాంపుల్ కూడా పంపించడం జరుగుతుంది. సో మనకు దీని అందరికీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మనకు కనిగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏదైతే ఫ్లోరైడ్ ఇష్యూ ఉందో దాన్ని మనం రిజాల్వ్ చేయడానికి మనం ఏ విధంగా చర్యలు తీసుకుంటే సబబుగా ఉంటుంది, మనకు ఉన్న పథకాల్లో ఇంకేమన్నా వెసులుబాటు మనకు ఉంది అంటే దాన్ని కూడా ఫ్యాక్టరింగ్ చేసుకునేసి ప్రజలకి ఈ సమస్య నుంచి అతి త్వరలో విముక్తి తెప్పించడానికి ఏమేం చేయగలమన్న దాని గురించి పరిశీలించడం కోసం రావడం జరిగింది. సో ఒక అంచనాకు వచ్చాము, బట్ శాంపిల్స్ మళ్ళీ ఒకసారి డిస్ట్రిక్ట్ లెవెల్కి పంపించి యాక్యురేట్గా లెవెల్స్ తెలుసుకోవడం ఒకటి, అలానే over the last ten years data ఎలా ఉంది, ఎక్స్ట్రాక్షన్ వల్ల వచ్చిందా లేకపోతే డెప్త్ ఏమైనా మారడం వల్ల వచ్చిందా, దాని ట్రెండ్ బట్టి కూడా అనలైజ్ చేసుకునేసి we'll have a detailed discussion. మన సిపిడబ్ల్యూఎస్ కనిగిరి స్కీమ్ యొక్క ఏదైతే ఓహెచ్బిఆర్ ఉందో అది కూడా చూడటం జరిగింది. సో దాని గురించి కూడా మన ఎమ్మెల్యే గారు కూడా మాకు వివరించారు, అంతకుముందు ఉన్న సమస్యలు ఏంటి ఏంటి అనేసి. సో దాని విధంగా ఒకసారి సార్తో కూడా బ్రీఫ్ చేసి మన గౌరవ డిప్యూటీ సీఎం గారికి కూడా బ్రీఫ్ చేసి దీన్ని త్వరలో పరిష్కరించడానికి సాధ్యమైనంత వరకు చర్యలు తీసుకుంటాం.